మళ్ళీ ఒకసారి మనం చూసినట్లయితే మరి బబులోను దేశమునకు యూదా వారు చెరలోనికి కొనిపోబడ్డారు. కొనిపోబడి అక్కడ వారు మరి ఆ బందీలుగా, అంటే బానిస జీవితం జీవిస్తూ ఆ విధంగా ఉన్న ఆ సందర్భంలో పారసీక దేశపు రాజైన కోరెషు బబులోనును నెబుకద్నెజరు పాలించిన తర్వాత పారసీకులు ఆ రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఆ కోరెషు మరి ఆ దేశాన్ని పాలించడం జరిగింది. కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలుకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనస్సును ప్రేరేపించగా. ఇందులో మనం గమనిస్తే అన్యుడైన ఒక కోరెషు రాజును దేవుడు ప్రేరేపించాడు. దేని కొరకు అంటే తన మందిరము కట్టడానికి. అంటే ఇది చూస్తే దేవుడు తన పనిని చేయించుకోవడానికి ఎవరినైనా ఆయన ప్రేరేపించగలుగుతారు. అయితే ఈ వాగ్దానం ఎప్పటిది? డెబ్బై సంవత్సరాల క్రితం యిర్మీయా ద్వారా పలుకబడిన ఆ మాట నెరవేర్చుటకు. ఎంత గొప్ప విషయం అని దేవుడు తనిచ్చిన మాట నెరవేర్చుకోవడానికి, తన ప్రవక్త ద్వారా ఇచ్చిన మాట నెరవేర్చుకోవడానికి అన్య రాజును ప్రేరేపించడం మనం చూస్తాం కదా. మరి ఆ ఈ అన్యరాజు ఏమంటున్నాడు అనంటే, యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరము కట్టించుమని యెహోవా దేవుడు నాకు ఆజ్ఞ ఇచ్చున్నాడు. కాబట్టి మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో, ఎవరు మందిరము కట్టడానికి ఆసక్తి కలిగి ఉన్నారో వారు బయలుదేరండి అని చెప్తాడు. సో మరి బబులోను నుండి యెరూషలేముకు ప్రజలు ఆ మూడు ట్రిప్స్ లో వచ్చారన్నమాట. మొదటిగా ఆ జెరుబ్బాబెలు, తర్వాత యాజకుడైన యెహోషువ. జెరుబ్బాబెలు ఒక గవర్నరు స్థానంలో యూదయ గవర్నర్గా నిర్ణయించబడి వచ్చాడు. అయితే ఈ కోరెషు ఏమంటున్నాడంటే, వారి దేవుడు వారికి తోడై ఉండును. అంటే నా దేవుడు అనే మాట కోరెషు నోటి నుంచి రాకపోయినప్పటికీ దేవునిని అతను ఎంతో గౌరవిస్తూ ఉన్నాడు. దేవుని మాటకి అతను ఎంతో విలువిస్తూ ఉన్నాడు. మరి ఈ కోరెషు మరి పారసీక దేశములో ఎంతో పేరొందిన వాడు. మరి ఇప్పటికీ అతన్ని తలుచుకుంటారంట పారసీక దేశపు ప్రజలు. అయితే మరి ఇతను చాలా మంచి రాజుగా పేరు పొందిన వ్యక్తి అన్నమాట. ఈతను ఏం చేశాడు అనంటే, దేవుని మందిరమును కట్టించుటకు స్వేచ్ఛార్పణలు కాక ఆయా స్థలములలోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారములను, వస్తువులను, పశువులను ఇచ్చి సహాయము చేయవలనని ఆజ్ఞాపించెను. సో ఇక్కడ అందరికీ చెప్పాడు, ఎవరెవరు ఏమేమి ఇవ్వగలుగుతారో మందిరము కొరకు అవన్నీ ఇవ్వండి అని చెప్పినప్పుడు మరి వారందరూ స్వేచ్ఛగా అర్పించిన వెండి బంగారములు తీసుకొని యెహోవా మందిరము కట్టడానికి యూదా వారు బయలుదేరినట్లుగా మనం చూస్తున్నాం. మరి బయలుదేరి యెహోవా మందిరపు ఉపకరణములను రాజైన కోరెషు బయటకు తెప్పించెను. ఏ ఉపకరణాలైతే నెబుకద్నెజరు తీసుకొని వెళ్ళిపోయాడో ఆ ఉపకరణాలను బయటకు తెప్పించాడు. తిరిగి మరలా మందిరములో నెలకొల్పడానికి ఉపకరణాలు పంపించి వేశాడు. ఏ ప్రజలను బందీలుగా నెబుకద్నెజరు తీసుకొని వచ్చాడో ఆ ప్రజలకు స్వాతంత్రం ఇచ్చి మీ మందిరము కట్టుకోండి అని పంపించాడు. ఇంకా ఆ ప్రజలకు సహాయం చేయమని చెప్పాడు. తర్వాత ఆ ఎజ్రా ఒకటి తొమ్మిదిలో అంటున్నాడు, వాటి లెక్క ముప్పది బంగారపు పళ్ళెములు, వెయ్యి వెండి పళ్ళెములు, ఇరవై తొమ్మిది కత్తులను, ముప్పది బంగారు గిన్నెలను, నాలుగు వందల పది వెండితో చేయబడిన రెండవ రకమైన గిన్నెలను, మరి ఇతరమైన ఉపకరణములు వెయ్యినై ఉండెను. బంగారు వస్తువులు వెండి వస్తువులు అన్నీ ఐదు వేల నాలుగు వందలు. చూసారా, బంగారు వస్తువులు వెండి వస్తువులు అన్ని బయటకు తెప్పించి లెక్కలు వేస్తే అవి ఐదు వేల నాలుగు వందలు తేలాయంట. మరి శేష్బజరు అంటే జెరుబ్బాబెలు ఆ బబులోను చెరలో నుండి విడిపింపబడిన వారితో కూడా కలిసి వీటన్నిటిని యెరూషలేమునకు తీసుకొని వచ్చెను. ఎంత గొప్ప మరి బాధ్యత జెరుబ్బాబెలుకు అప్పగించబడింది చూడండి. ఇవన్నీ తీసుకొని ప్రజలను తీసుకొని, ప్రజలు అంటే ఎవరు? ఐదో వచనంలో యూదా పెద్దలు, బెన్యామీనుల పెద్దలు, యాజకులు, లేవీయులు, వీళ్ళందరినీ తీసుకొని బయలుదేరి మరి అక్కడికి వచ్చి మందిరమునకు పునాది వేశాడు. ఆ మందిరమునకు పునాది వేసినప్పుడు మూడు పదకొండులో వీరి వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలీయుల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. మందిరపు పునాది వేసినప్పుడు వారు పాడినది ఏంటి అంటే యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును.
మరి ప్రతిరోజు కూడా మనం ఆ మాటలు చెప్తూ ఉన్నాం. మరి కొంతమంది చె- ఆ చెప్పట్లేదు. సాధ్యమైనంత వరకు ఒకవేళ ఇంట్లో ఆటంకం ఉంటే అది వేరు, కానీ ఏ మాత్రం వీలున్నా ప్రతి ఒక్కరు దాన్ని చెప్పడానికి ట్రై చేయండి. ఎందుకంటే మరి సొలొమోను మందిరం కట్టినప్పుడు ఆ మాటలే చెప్పాడు. దావీదు మరి గాయకులు ఏర్పరిచినప్పుడు ఆ మాటలతో స్తుతించమన్నాడు. ఇక్కడ చూస్తే మళ్ళీ మందిరం నాకు పునాది వేసినప్పుడు వాళ్ళు అదే మాటలు. తర్వాత మరి యెహోషాపాతు కూడా యుద్ధములో ఆ యుద్ధము చేయటానికి వెళ్ళాడు, కానీ యుద్ధము దేవుడు చేయవద్దన్నాడు, ఊరక నిలుచుండు చూడమన్నప్పుడు స్తుతించాడు. దేంతో అంటే ఈ విధంగా ఈ మాటలతో. సో ఈ మాటలు ఎంతో ఆ ఉన్నతమైన స్తోత్రానికి చెందిన మాటలు అన్నమాట. మీరు ఎక్కడైనా కూర్చున్నప్పుడు స్తుతులు చెల్లించాలనుకున్నప్పుడు, స్తుతుల బుక్కు లేనప్పుడు ఏ విధంగా కూడా మనం చెప్పుకోవచ్చు. సో మరి ఇక్కడ మందిరమునకు పునాది వేసి వారు స్తుతించినట్లుగా మనం చూస్తున్నాం. గొప్ప సంతోషముతో అరిచారంట, కొందరు ఏడ్చారంట. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలకు ముందు వారు ఎదురు తిరిగారు, డెబ్బై సంవత్సరాలు చెరలో ఉన్నారు. అక్కడి నుంచి తిరిగి వస్తామని వారు అనుకోలేదు. అసలు అనుకోని మేలు జరిగినప్పుడు సడన్ గా ఆ దుఃఖము అనేది వారికి కలిగింది. ఏమాత్రం ఊహించని మేలు అనమాట అది వాళ్ళకి. అది కూడా ఒక అన్యరాజు పర్మిషన్ ఇచ్చి పంపటం. అసలు ఇమాజిన్ చేయగలుగుతామా మనము? ఇంతగా యెరూషలేమును కాల్చివేసే అంత ద్వేషముతో ఉన్న నెబుకద్నెజరు వీళ్ళందరినీ తీసుకెళ్ళిపోతే అక్కడ నుంచి వెనక్కి వస్తామని వాళ్ళు అనుకోలేదు. అక్కడ తీసుకెళ్ళినప్పుడు యూదా రాజైన సిద్కియాని కళ్ళు పీకించాడు అతను. అతని కళ్ళ ఎదుట అతని కుమారుల్ని చంపించాడు. అంత క్రూరంగా ప్రవర్తించిన ఆ రాజు చేతిలో నుంచి వీళ్ళు బయటకు వస్తామని అనుకోలేదు. మనం ఇది గమనిస్తే ఏం తెలుస్తుంది అంటే, ఎవరి అధికారమైనా కొంతకాలమే, ఎవరి డామినెన్స్ అయినా కొంతకాలమే. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఇతరుల్ని డామినేట్ చేయడానికి చూసినా అది కొంతకాలమే నడుస్తుంది కదా. ఇతరుల్ని మోసం చేయాలని చూసినా అది కొంతకాలమే నడుస్తుంది. మరి ఇక్కడ చూడండి, వీళ్ళు మందిరపు పునాది వేశారు. వేసినప్పుడు కొందరు ప్రజలు వారి దగ్గరకు వచ్చి ఉమ్ రెండో వచనములో ఏమంటున్నానంటే, ఎజ్రా నాలుగు ఒకటి రెండు వచనాలు, యూదా వంశస్థులకు బెన్యామీను వంశస్థులకు విరోధులైన వారు చెర నివారణ అయిన తర్వాత ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ఆలయము కట్టుచున్న సంగతి విని, వీరు యాక్చువల్గా విరోధులు.
కానీ వీరేం చేశారంటే, మేమును మీరు ఆశ్రయించుతున్నట్లు యెహోవాను ఆశ్రయించు వారము, మేము కూడా కలిసి మీతో మందిరము కడతాము అన్నప్పుడు మరి వీళ్ళు ఒప్పుకోలేదన్నమాట. జెరుబ్బాబెలు యెహోషువ ఒప్పుకోలేదు. మా నిమిత్ మా మందిరం మేమే కట్టుకుంటాము, మీరు మాతో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పినప్పుడు వారు కోపము తెచ్చుకొని మరి ఇబ్బందులు కలగచేయటం మొదలుపెట్టారు. అనేక ఇబ్బందులు కలగచేయటం మొదలుపెట్టారు. వారు ఏ విధంగా మందిరము కట్టారు అంటే, మరి ఒక ఒక చేతితోనేమో పనిచేసే ఉపకరణాలు, ఒక చేతితో కత్తి పట్టుకున్నారంట. అంటే ఎప్పుడు ఏ ఉపద్రవం వచ్చినా రెడీగా ఉండాలని. చూసారా, ఆ విధముగా వాళ్ళు పని చేశారు. వాళ్ళు పని చేయటం కూడా మామూలుగా చేయలేదండి. దినదినము భయముతోటి ఎప్పుడు శత్రువులు వస్తారో, ఎప్పుడు ఏం జరుగుతుందో, ఒక చేతితో కట్టి ఒక చేతితో పనిచేసే ఉపకరణాలు, ఆ విధముగా వారు పనిచేశారు. పనిచేసినప్పుడు ఈ శత్రువులు ఏం చేశారు అని అంటే, వారి ఉద్దేశమును భంగపరచుటకై వారు మంత్రులకు లంచములిచ్చిరి. మరియు అహష్వేరోషు ఏలనారంభించినప్పుడు వారు యూదా దేశస్థులను గుర్చి యెరూషలేము పట్టణస్థులను గుర్చి ఉత్తరము రాసి వారి మీద తప్పును మోపిరి. ఈ అహష్వేరోషు ఎవరు అనంటే ఎస్తేరు యొక్క భర్త రాజు. తర్వాత ఆ టైం అయిపోయిన తర్వాత అర్తహషస్త రాజుగా అయినప్పుడు అర్తహషస్తకు ఉత్తరము రాశారు. ఈ ప్రజలు మందిరము కట్టుకుంటే వాళ్ళు మీ వశములో నుంచి వెళ్ళిపోతారు, ఈ ప్రజలు సామాన్యులు కాదు, మరి ఐగుప్తు రాజైన ఫరోని ఎదిరించి వీరు అక్కడి నుంచి వచ్చారు, వీళ్ళకి మీరు కొంచెం అవకాశం ఇచ్చారు అంటే మరి వారు ఈ దేశాన్నే స్వాధీనపరుచుకునే అవకాశం ఉంది, ట్యాక్సులు కట్టరు, మరి మీ మాట వినరు, మీకు ఎదురు తిరుగుతారు. ఈ విధముగా కొన్ని భయాలు కలిగిస్తూ దాని విషయం ఒక ఉత్తరం రాసినప్పుడు అర్తహషస్త వీరి మాటలు నమ్మి వీరు నాకు విరోధముగా తయారవుతారేమో, ఇంకొక రాజ్యముగా నా మీదకి లేస్తారేమో అని ఈ మందిర పనిని ఆపివేయించాడు. ఆపివేయించిన సందర్భములో మరి జెరుబ్బాబెలు యెహోషువ కూడా పని మానేశారు. ప్రజలు కూడా ఇక మందిరము సంగతి వదిలేసుకొని వాళ్ళ ఇల్లు వాళ్ళు గొప్పగా కట్టుకోవటం మొదలు పెట్టారు. ఆ సందర్భములో హగ్గయి జెకర్యా ప్రవచనాలు చెప్పినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి హగ్గయి చెప్పిన ప్రవచనము ఏ సందర్భానికి సంబంధించింది అని మనం గుర్తు చేసుకోవాలి. మరి ఆ సమయములో మొదటగా ఈ హగ్గయి గ్రంథములో మూడు వచనాలు మనము గుర్తుపెట్టుకోవాలి, కీవర్డ్స్ గా తీసుకోవచ్చు. ఎట్లాగంటే ఒకటి ఏడు, హగ్గయి ఒకటి ఏడులో మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి.
అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఒక హెచ్చరిక వారికి వచ్చింది, మీ ప్రవర్తనల గురించి ఆలోచించుకోండి అన్నప్పుడు వారు లోబడి యెహోవా యందు భయభక్తులు పూనారు. రెండవ ముఖ్యమైన కీవర్డ్స్ ఏంటంటే హగ్గయి రెండు తొమ్మిది. ఈ హగ్గయి రెండు తొమ్మిది ఏడులో ఫస్ట్ ఏడులో మనం చూస్తే నేను ఈ మందిరమును మహిమతో నింపుదును అన్నాడు. ఎనిమిదిలో ఏమన్నాడంటే వెండి నాది బంగారు నాది అన్నాడు. తొమ్మిదో వచనంలో కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించును. సో రెండు తొమ్మిదిని మనం కీవర్డ్ గా తీసుకుంటే మొదటేమో మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి, మీరెందుకు ఫలించలేకపోతున్నారు, విస్తారముగా విత్తుతున్నారు కానీ ఫలితము తక్కువగా కనిపిస్తుంది. మీరు ఫలితము చూడలేకపోవడానికి, మీరు మేళ్ళు చూడలేకపోవడానికి కారణం ఏంటి అని మిమ్మల్ని మీరు ఒక్కసారి ఆలోచించుకోండి అని వాళ్ళని హెచ్చరించినప్పుడు వారు తమ ప్రవర్తనను గురించి ఆలోచించుకొని యెహోవా యందు భయభక్తులు పూనారు. తిరిగి మందిరము కట్టడానికి సిద్ధపడ్డారు. ఎప్పుడైతే మందిరము కట్టడానికి వీళ్ళు ఆరంభించారో ఆ సమయంలో మరి దేవుని వాగ్దానం అనేది వారికి వచ్చింది. ఏంటి అంటే ఈ కడవరి మందిరము యొక్క మునుపటి మందిరము యొక్క మహిమను మించునది. ఏ విధముగా ఈ విధంగా ఈ వాక్యం నెరవేరింది? సొలొమోను కట్టిన మందిరాన్ని మించిన మందిరమే లేదు. ఎందుకంటే ఎక్కడ చూడు బంగారమే ఆ మందిరములో ఉంది. చెక్కతో చేసిన బంగారపు పూత పూశాడు, కొన్ని పూర్తిగా బంగారముతో చేయించాడు. మరి ఇంత ఘనంగా కట్టిన మందిరాన్ని ఇశ్రాయేలీలు వచ్చి మరి ఆ మందిరాన్ని కట్టినప్పుడు ఈ మందిరము మొదటి మందిరము కంటే ఎక్కువదిగా ఏ విధంగా ఉంది? సొలొమోను కట్టినట్లయితే వీళ్ళు కట్టలేరు. ఎందుకు అంటే సొలొమోను దినములో వెండి రాళ్ళంత విస్తారంగా ఉందంట. సొలొమోను ఇంటిలో ప్రతి పాత్ర బంగారంతో చేయబడి ఉందంట. యుద్ధము చేయటానికి ఉపయోగించే డాళ్ళు కూడా బంగారంతో చేయబడ్డాయంట. అంత విస్తారంగా వారి దగ్గర బంగారం ఉండి మందిరము బంగారముతో కట్టబడితే ఆ మందిరం యొక్క మహిమను ఈ మందిరం ఎలా మించిపోతుంది అంటే ఈ మందిరములోనికి యేసు ప్రభువు ప్రవేశించారు. కాబట్టి ఈ మందిరం యొక్క మహిమ దానిని మించినది. అంటే ఆత్మీయంగా ఇది దానికంటే గొప్పది. సొలొమోను మందిరాన్ని శత్రువులు పడగొట్టారు, ఉపకరణాలు తీసుకెళ్లారు. కానీ ప్రభువు వచ్చినప్పుడు ఆయన సువార్త, రాజ్య సువార్తను ప్రకటించినప్పుడు ఆ సువార్త భూదిగంతముల వరకు వెళ్ళిపోయింది. ప్రజలకు రక్షణ కలుగ చేసింది. అన్ని దేశాలలో ఈ సువార్త విస్తరించింది. కాబట్టి ఆ మహిమను ఈ మహిమ మించినది.
ఆ మందిరపు మహిమ కంటే ఈ మందిరము ఈ ఒక మహిమ గొప్పది అని చెప్తున్నాడు. సో మరి ఇది ఆ విస్తృతంగా వ్యాపించి ప్రజల హృదయాలలో రక్షకుడు స్థానం ఏర్పరచుకున్నాడు. హృదయాలను ఆయన జయించాడు, హృదయాలను ఆలయాలుగా ఆయన చేశాడు. మరి చూడండి, ఒక్క మందిరమును కట్టాడు సొలొమోను. ఆ మందిరము లోక సంబంధంగా ఎంతో వైభవంగా ఉంది, కానీ దాన్ని శత్రువులు నాశనం చేస్తే అది నిలవ నిలబడలేదు కదా. కానీ ఈనాడు ఈ హృదయాలు ఆలయాలుగా చేసుకున్న ఈ ప్రజలు మరి దేవుని కొరకు నిలబడి హతసాక్షులైన వారు ఉన్నారు. మరి ఈ విధముగా నిలబడిన వీళ్ళని, వీళ్ళ ఆ హృదయాలను, ఆ హృదయాల్లో నింపిన దేవుని మహిమను దోచుకునే వారు ఎవరు కూడా లేరు. అందుకే ఆ మహిమను ఈ మహిమ మించినది, నాశనము చేయగలిగిన వారు ఎవరు కూడా లేరు. అయితే మరి ఇంకొక వచనం ఇందులో మనం గుర్తుపెట్టుకోవాలి. కీ వర్స్ ఏంటి అంటే హగ్గయి రెండు పంతొమ్మిది. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. ఇది మనం ఈ సంవత్సరం వాగ్దానంగా తీసుకున్నాం. మొదట మిమ్మును ఆశీర్వదించెదను అనడానికి ముందు ఒకటి ఏడులో ఏమన్నాడంటే, మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి. మీరు మందిరం బంగారుతో కట్టారా రాళ్లతో కట్టారని కాదు, కానీ ముందుగా మీ ప్రవర్తనను ఆలోచించుకొనుడి. మీ దృష్టి దేని మీద ఉందో ఆలోచించుకొనుడి. మీరు పైనున్న వాటినే వెదకుడి అని మరి కొలసీలకు రాసిన పత్రికలో ఉంది కదా. మరి మీరు దేన్ని వెతుకుతున్నారో ఒకసారి మీ ధ్యానం దేని మీద ఉందో ఆలోచించుకోమంటున్నాడు. మీ ప్రవర్తన ఏంటో ఆలోచించుకోమన్నాడు. పరిసయ్యులు, యేసుప్రభు కాలంలో ఉన్న పరిసయ్యులు ధర్మశాస్త్రాన్ని పాటించాలని ఎంతో తాపత్రయపడ్డారు. మరి పౌలు భక్తుడు కూడా ధర్మశాస్త్రము నిష్ఠ కలిగిన వాడై పా పాటించినట్లుగా ఉంది. కానీ ప్రభువును నమ్మిన వారిని ఆయన హింసించాడు. అంటే అతనిలో ఏమి లేదు అంటే కరుణ అనేది లేదు, కనికరం అనేది లేదు. పరిసయ్యుల్ని ప్రభు గద్దించారు ఏంటి అంటే మత్తయి ఇరవై మూడు ఇరవై మూడులో మీరు పుదీనాలోను ఆ జీలకర్రల్లోనూ మీరు పదో వంతు చెల్లిస్తున్నారు, ధర్మశాస్త్రాన్ని మీరు పాటించాలని చూస్తున్నారు, కానీ మీరులో మీలో విశ్వాసము, కనికరం, న్యాయము, ఈ మూడు కూడా లేవు అన్నాడు. మీరు సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నాడు ఉన్నారు అని. అంటే పై పైకి భక్తి కలిగి కనిపిస్తుంది కానీ లోపల చూస్తే అన్ని ఎండిన ఎముకలే. పైకి భక్తి గలవారై ఉన్నప్పటికీ దేవుని ఆశ్రయించని వారుగా వారు ఉన్నారంట. ఈ విధముగా దేవుడు వారిని గద్దించాడు. పరిసయ్యుల వలనే ఈ దినాలలో మరి మనం కూడా ఉన్నాము. మీ ప్రవర్తనను గురించి మీరు ఆలోచించుకొనుడి. మనం ఏం ఆలోచిస్తామంటే, నా ప్రక్కన ఉన్నవారు సరిగా లేరు, మా పాస్టర్ గారు సరిగా లేరు, లేకపోతే ఫలానా వాళ్ళు సరిగా లేరు, ఇదే మనం ఆలోచిస్తాం. ఎవరి లెక్క వాళ్ళు అప్పచెప్పుకుంటారు. మరి మన లెక్క మనం చూసుకోవాలిగా, మన లెక్క మనం అప్పచెప్పాలిగా. మీ ప్రవర్తనను గురించి మీరు ఆలోచించుకొనుడి అనే మాట ఇక్కడ అంటారు. సో మరి ఇక్కడ మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడు అనే మాట మనం చూస్తున్నాము. అయితే వారు ఎప్పుడైతే ఆలోచించుకున్నారో, తమను తాము సరి చేసుకున్నారో, యెహోవా యందు భయభక్తులు పూనారో, ప్రభు వాగ్దానం వెంటనే వారి దగ్గరకు వచ్చింది. మరి పరిశుద్ధపరచుకున్నారు తమను తాము. మీకు సంభవించిన దాన్ని మీరు ఆలోచన చేసుకొనుడి అన్నాడు. అన్నప్పుడు వారు ఆలోచన చేసుకొని తమను తాము సరిదిద్దుకొని తిరిగి ఏ పనినైతే తాను మర్చిపోయారో, ఏ పనినైతే వారు ఆపేశారో ఆ పనిని మొదలు పెట్టినప్పుడు దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి అంటే, ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదను. జరిగిన ఆశ్చర్యం ఏంటి అంటే, వీరు పని మొదలు పెట్టిన తర్వాత దర్యావేషు ఆ దినాల్లో పాలిస్తూ ఉన్నాడు. మరి దర్యావేషు కూడా ఆ మొదట అబ్జెక్షన్ రైజ్ చేశాడనమాట. ఏంటి వీళ్ళు ఎలాగ మందిరం కడుతున్నారు మరి అన్నప్పుడు వీళ్ళు ఏం చేశారు అంటే, మందిరము కట్టమని కోరెషు రాజు మరి మాకు ఆజ్ఞ ఇచ్చారు, అది నిజమో కాదో మీరు వెతకండి, ఆ పేపర్స్ మీకు ఏమైనా దొరుకుతాయేమో మీరు వెతకండి అన్నప్పుడు రాజైన దర్యావేషు ఆజ్ఞ ఇచ్చి వెతికించినప్పుడు వారికి ఒక గ్రంథము దొరికింది. ఎగ్బతానా అనే ప్లేస్ లో ఒక గ్రంథము దొరికింది. దానిలో వ్రాయబడి ఉన్న సంగతి ఏంటి అంటే, రాజైన కోరెషు ఏలుబడిలో యెరూషలేము యెరూషలేములో దేవుని మందిరము కట్టడానికి అతడు ఒప్పుకున్నాడు, పర్మిషన్ ఇచ్చాడు అనేది వాళ్ళకి ఆ గ్రంథములో దొరికింది. కాబట్టి తిరిగి దర్యావేషు పర్మిషన్ ఇచ్చాడు. అంటే ఎప్పుడైతే వీళ్ళ హృదయాలు సిద్ధపడ్డాయో కావలసిన పర్మిషన్స్ కూడా దొరికాయి అన్నమాట. అయితే దర్యావేషు కూడా కోరెషు లాగా ఏం చేశాడు అంటే, మరి ఆకాశమందలి దేవునికి సువాసన అర్పణములు అర్పించి రాజును అతని కుమారులను జీవించినట్లు ప్రార్థన చేయు నిమిత్తమై వారు చెప్పిన దాన్ని బట్టి ప్రతిదినము తప్పకుండా వారికి కావలసినదంతయు ఇయ్యవలెను. రాజు గురించి కూడా ప్రార్థించండి, వారికి కావలసిన అని చెప్పి వారికి కావలసినవన్నీ కూడా ఆయన సప్లై చేశాడు. చూసారా? అంటే రాజుల హృదయాలను ప్రభువు మార్చారు. రాజుల హృదయం అంటే నీటి కాలువల వలె ఉందంట. నీటి కాలువను ఏ విధముగా అయితే మనం నీళ్లను డైరెక్షన్ మార్చొచ్చో దేవుడు రాజుల హృదయాలను మార్చేస్తాడంట అంత ఈజీగా. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే హగ్గయి గ్రంథములో మరి పని మానుకున్న వారిని పనికి పురికొల్పారు, దీవెనలు లేని వారికి దీవెనలు కలిగాయి. తన మందిరము యొక్క గొప్పతనాన్ని ప్రభు చెప్పారు. తన కడవరి మందిరము ఏ విధంగా ఉండబోతుందో ప్రభు చెప్పారు. జెరుబ్బాబెలును ముద్రయుంగరంగా చేసి చేయబోతున్నానని చెప్పారు. ఈ జెరుబ్బాబెలు మరి జెరుబ్బాబెల్లో మనకి రెండు వంశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఆ అది ఏంటి అంటే సొలొమోను, నా నాతాను ఇద్దరు కూడా మరి ఆ దావీదు కుమారులే, వారిలో నుండి వచ్చిన వారే. మరి వచ్చి వారి ఇద్దరిలో నుండి వచ్చిన వాడి జెరుబ్బాబెలు. జెరుబ్బాబెలు వంశములో నుండి మరి ఆ యేసు ప్రభు తిరిగి జన్మించడం మనం చూస్తాం. కాబట్టి జెరుబ్బాబెలు ఇక్కడ చాలా ముఖ్యుడు అన్నమాట. మరి ఆ ఎంత ముఖ్యుడు అనంటే మరి యేసు ప్రభు వంశావళిలో మరి యోసేపు, మరియలు, తర్వాత యేసు ప్రభు వీరందరి ఆ పేర్లు మరి అతని వంశావళిలో నుంచి రాయబడి ఉన్నాయి. మత్తయి సువార్త, లూకా సువార్త మనం చూసినప్పుడు. సో ఇతను మరి ఆ వంశాలను కలిపే వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు ఇక్కడ. సో జెరుబ్బాబెలు ముద్ర ఉంగరముగా ఉన్నాడు. సో మనం హగ్గయి గ్రంథములో ఈ విషయాలన్నీ కూడా మనం నేర్చుకుందాం. మరి అన్నిటికంటే ఆ ముఖ్యమైనది, దేవుడు తన వాగ్దానం నిమిత్తం పరిస్థితులన్నీ కూడా సమకూరుస్తాడు, మారుస్తాడు. వాగ్దానం ఒకవేళ ఎప్పటిదో కావచ్చు, కానీ ప్రభు ఆ వాగ్ నేను ఇచ్చిన మాటను ఆయన నెరవేర్చగలుగుతాడు అనేది తెలుస్తా ఉంది. రెండవది, మరి మనల్ని మనం సరి చేసుకున్నప్పుడు ఆయన మనల్ని దీవించటానికి సిద్ధంగా ఉన్నారు అనేది మనకి తెలుస్తుంది. ఈ రెండు విషయాలు మనం ఈ సంవత్సరం జ్ఞాపకం చేసుకొని మనకి ఇవ్వబడిన ఆ వాగ్దానం విషయం, మన ప్రవర్తన విషయం, తర్వాత ఆయన మనల్ని దీవించబోయే విషయం మనము గుర్తు చేసుకొని ముందుకు నడుద్దాం.